హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి చికెన్ curry. చికెన్ గ్రేవీ చిక్కగా ఇంకా టేస్టీగా రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. సో చికెన్ గ్రేవీ రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ నేను 1 కేజీ చికెన్ని బాగా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ మ్యారినేట్ చేసుకోవడానికి ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీరు తినే స్పైసీని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో half teaspoon salt, half teaspoon పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ కర్డ్ యాడ్ చేసుకోవాలి. ఒకవేళ కర్డ్ వద్దనుకుంటే నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవచ్చు. Next half tablespoon oil add చేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. సో ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సో 1 అవర్ తర్వాత చికెన్ ఇలా బాగా మ్యారినేట్ చేసుకున్నాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న 2 దాల్చిన చెక్క, 4 లవంగాలు, 4 ఇలాచీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 2 మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే 3 పొడుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్స్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరింది వేసుకుంటే చికెన్ టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ యాడ్ చేసుకోవాలి. సో చికెన్ పీసెస్ మొత్తం యాడ్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. సో చికెన్ ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి. సో చికెన్లో ఉండే వాటర్ అంతా పోయి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సో ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజ్ టమాటాని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసినప్పుడు యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒకసారి చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్స్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్, అలాగే 2 tea spoons chicken masala powder add చేసుకోవాలి. సో ఇలా స్పైసెస్ యాడ్ చేసుకున్నాక ఈ మసాలా మొత్తం ముక్కలకి బాగా పట్టేటట్టు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపోయేంత వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని కారం ఏమైనా తగ్గినట్టయితే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 1 టీ స్పూన్ వరకే యాడ్ చేస్తున్నాను. మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసినప్పుడు వేసుకున్నాం కాబట్టి ఒకసారి స్పైసీ ఏమైనా తగ్గినట్టయితే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీనిపైన మూత పెట్టి గ్రేవీ దగ్గరగా అయిపోయి ముక్క సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 15 to 20 minutes తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
సో చికెన్ గ్రేవీ ఇలా దగ్గరగా అయిపోయి ముక్క ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీర అలాగే కొద్దిగా పుదీనా యాడ్ చేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి చికెన్ గ్రేవీ తయారు చేసే విధానం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.